వార్త మూడవ అధ్యాయము ఆ దినముల ఎందు బాప్తిచ్చు వ్యూహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించుకున్నది మనసు పొందుడని యోదయ అరణ్యములు ప్రకటించుచుండెను ప్రభు మార్గము సిద్ధపరుచుడి ఆయన త్రోవులు సరాళము చేయుడని అరణ్యములో కేకవెయ్యునుకని శబ్దము అని ప్రవక్త అని ద్వారా చెప్పబడిన వాడితడే ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలేదటియు ధరించుకునివాడు మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము ఆ సమయమున వారును యోధియా వారందరును యోర్దాను నదీ ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్వం పొందుచుండిరి అతడు పరిశీలలోను సర్దుకాయలలోను అనేకులు బాప్తి చూచి సర్పసంతానమా రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహాముకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలమును ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు ఇచ్చున్నాను అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయిటకైనను నేను పాత్రుడును కాను ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు ఇచ్చను ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బావుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను ఆ సమయమున యోహాను యుహాను చేత బాప్తివం పొందుటకు యేసు గలలియా నుండి యోర్ధాను దగ్గర నున్న అతని యుద్ధకు వచ్చెను అందుకు యోహాను నేను నీ చేత బాప్తిస్వం పొందవలసిన వాడనయ్యుండగా నీవు నా యొద్దుకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపు చూచాను గాని యేసు ఇప్పటికి కానిమ్ము నీతి యావత్తూ ఇలాగూ నెరవేరుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగూ కానిచ్చెను యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను ఇదిగో ఆకాశము తెరవబెడను దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను ఆ మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుచున్నానని యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను